హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. అందరికీ శుభ సాయంత్రం. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. Support support support. Two numbers అయితే లైవ్లో ఉన్నారు. ఏం కదా, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్స్ అయితే ఏం రావట్లేదు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. టూ నెంబర్స్ లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మళ్ళా సైలెంట్ అయిపోయారు అందరు.
కామెంట్ రావట్లేదు. ఇటు చూడమ్మా బంగారమా రాసిస్తా. హాయ్ అక్క. హాయ్. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, అదే సపోర్ట్ చేయండి జర దయచేసి ప్రతి ఒక్కరూ. మీరు లైక్ ఇస్తున్నారు కదా, మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది. హైట్లో మాత్రం ఉండొద్దు, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్. ఏమైంది లైవ్కి ఇట్లా వస్తుంది? ఏమైందిరా?